అందరికీ నమస్కారము నా పేరు పిడూర్ కిషోర్ రెడ్డి ఈరోజు ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై ఏడు డివిజన్ కార్పొరేటర్ బొబ్బా శ్రీనివాసులు యాదవ్ ప్రెస్ మీట్ చూడటం జరిగినది అది చాలా బాధాకరము ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ నాకు సంబంధించిన ఒక స్థలము రూరల్ ఎమ్మెల్యే అయిన కొటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నన్ను బెదిరించి తీసుకున్నాడు అని బొబ్బాయి సైనియ మాట్లాడటం జరిగినది అది అవాస్తవం మా స్థలము ఉన్న మాట నిజము నేను చెప్పిన రేటుకు రూరల్ ఎమ్మెల్యే శైధరెడ్డి కొన్న మాట వాస్తవం కానీ దాని వెనుక కొన్ని నిజాలు మీకు చెప్పాలి నేను ఈ సైటు గత పది సంవత్సరాల ముందు మా శ్రీధరానికి ఆఫీస్ పెట్టుకున్నట్టుకు నేను ఇచ్చాను దేవుడి దయ వల్ల ఆయన ఎమ్మెల్యే అయ్యారు అది మాకు సంతోషకరము ఆయన ఎమ్మెల్యే కావాల మాకు గౌరవము మాకు ప్రతిష్ట ఆయన వల్ల మాకు చాలా పెరిగినది ఈ అదే గౌరవం అదే అప్రతిష్ఠ బొబ్బా శ్రీనివాస గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయాలు వాటికి భంగం కలుగుదాని వల్ల నేను ఇవాళ మీకు నిజం చెప్పదలుచుకున్నాను నేను ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నాకు ఎమ్మెల్యే గారు నేను ఆ సైటు అమ్మకానికి పెట్టిన తెలుసుకొని నన్ను నీకు ఏ ఏంది నీ ఇబ్బంది లేని అని నన్ను అడిగినప్పుడు నేను నా ఇబ్బందులు ఆయన చెప్పినప్పుడు ఆయన నాకు నా మీద ఉన్న ఆయనకున్న స్నేహానికి ఆయన నాకు సహాయం చేయాలని నాకు ఇటువంటి బస్సులు ఇబ్బంది కల్పన చేయాలని ఆయన ప్రయత్నంలో నా సైటు నేను చెప్పిన రేటుకి ఆయన అల్లుడు బాలానందరెడ్డి గారి చేత నాకు నాకు నేను నా కొనిచ్చాడు ఆయన కొన్ని ఇచ్చాడు కొనియటం కూడా కాకుండా నా అవసరాలకి ఇమ్మీడియట్గా నాకు కావాల్సిన ఆర్థిక డబ్బులు సమకూర్చి నిదానంగా ఎప్పుడో ఆరు నెలలు ఎనిమిది నెలల తర్వాత రిజిస్టర్ చేసుకోవటం అది ఆయన స్నేహానికి ఆయన మంచితనానికి నిదర్శనం అది కానీ ఇవాళ బొబ్బా శ్రీనివాస్ గారు ఈ విధంగా ప్రెస్ మీట్లో మాట్లాడటం చాలా బాధకరం బొబ్బా శ్రీనివాస్ యాదవ్ నువ్వు కొన్ని నీకు నాకు జరిగిన కొన్ని ఆర్థిక లావాదేవీలను అడ్డం పెట్టుకొని నువ్వు ఇత మాట్లాడటం తప్పు నువ్వు నన్ను పది లక్షల రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేశావు అది నిజం కాదా ఎవరిని బెదిరించాలని ఆలోచన నీది నీ రాజకీయం పబ్బం గడుపుకోవడానికి నాపై తప్పుడు ప్రచారం చేయడం కరెక్ట్ కాదు రాజకీయాలకి సంబంధం లేని నన్ను ఈరోజు నువ్వు ఇలా మాట్లాడటం సరికాదు దీనిపై బహిరంగ క్షమాపణ నాకు చెప్పాలి మా శ్రీధరానికి చెప్పాలి లేనిచో నీపైన మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామని నీకు హెచ్చరించుతున్నాము ఇట్లు Ya Hind.